Hi friends, welcome to my channel. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో మటన్ కర్రీ చేయబోతున్నానండి. ఎప్పుడు మనం ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది కదా. ఎప్పుడు ఒకే విధంగా బోర్ వచ్చేది కదా. సో మనం ఈరోజు రెస్టారెంట్ స్టైల్ ఎలా ఉంటుందో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని మసాలాలన్నీ అలా చేస్తున్నాను. అది ఎలాగో ఏంటో చూద్దాం రండి. ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఇదిగోండి, హాఫ్ కేజీ మంచి లేత మాంసమే. అందులోకి కావాల్సినవి ఒక 2 ఆనియన్స్ కట్ చేసేసుకొని నేను దీన్ని కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట. దీన్ని మనం ఇప్పుడు పేస్ట్గా మార్చుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ మిక్సీ చేసుకున్నాకండి ఒక 4 మంచి రెడ్ కలర్ టమాటాస్ తీసుకోవాలి. అందులోకి ఒక గుప్పెడు జీడిపప్పు, మళ్ళీ అందులోకి ఒక స్పూన్ గసగసాలు అనమాట. ఇదిగోండి గసగసాలు కొంచెం వాటర్ వేసి నానబెట్టుకొని ఉంచుకున్నాను, కొంచెం మెత్తగా గ్రైండ్ అవుతాయని. మళ్ళీ ఇందులో ఒక 2 స్పూన్లు పెరుగు వేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇందాక ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నామండి. ఇదిగోండి బాగా ఫ్రై చేసుకొని వాటిని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ టమాటో, జీడిపప్పు, గసాలు, పెరుగు వేసి ఇది ఒక పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మసాలా పొడి అనమాట. ఫస్ట్ కొంచెం ఎండు కొబ్బరి అయినా పర్లేదు, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, అందులోకి జాపత్రి, ఒక బ్లాక్ ఇలైచీ అనమాట, పెద్ద ఇలైచీ అని కూడా అంటారు దీన్ని. ఇదిగోండి ఇలా ఉంటుంది. నెక్స్ట్ చిన్న ఇలైచీలు ఇదిగోండి 4 లవంగ మొగ్గలు, చెక్క ఒక 2. నెక్స్ట్ నల్ల మిరియాలు కొన్ని, ఒక స్పూన్ నల్ల మిరియాలు, ఒక 2 స్పూన్లు ధనియాలు, కొంచెం సోంపు. ఇవన్నీ వేసేసి మనం ఇప్పుడు డ్రై రోస్ట్ కింద చేద్దాం. ఇది చిన్న మంట పైన కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేయకుండా ఇలా ఫ్రై చేసుకొని వీటిని కూడా మనం పొడి చేసి పెట్టుకోవాలి. ఇందాక ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్న గిన్నెని పెట్టుకొని మళ్ళీ అదే గిన్నెలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. నాన్ వెజ్ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ అవుతుంది కదా. నెక్స్ట్ ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులోకి మనం మటన్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో మటన్ వేసుకుందాం. ఈ మటన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఏం వేయకుండా ఇలా ఓన్లీ ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేసుకుందాం. అందులో ఒక స్పూన్ ఉప్పు వేసి ఫ్రై చేసుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇది ఇలా ఫ్రై అవ్వాలి.
మటన్ కొంచెం ఫ్రై అవ్వాలన్నాం కదండి, ఇదిగో ఇలా అయింది, కొంచెం కలర్ చేంజ్ అయింది బ్రౌన్ కలర్లోకి. ఇప్పుడు మనం ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఒక 2 స్పూన్లు వేద్దాం. ఒక నిమిషం మళ్ళీ ఇలాగా మొత్తం కలుపుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయే వరకు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఫ్రై అయిందండి ఇందులో, ఇలా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. కారం కూడా ఒక 2 స్పూన్లు, కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. నేను 2 స్పూన్లు వేసాను. వీటిని కూడా ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి మటన్లో కలిసే వరకు బాగా ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ ఉంది కదండి, ఇదిగోండి ఆనియన్స్ పేస్ట్, ఇది కూడా వేసేసుకుందాం. ఇంకా ఆనియన్స్ వేయకుండా కూరలో ఇంకా డైరెక్ట్గా ఆనియన్స్ ఫ్రై చేసుకుని పేస్ట్ చేసుకుని వేసుకున్నాం అనమాట. రెస్టారెంట్ స్టైల్ కదా, డిఫరెంట్గా ఉండాలి కదా. ఇలాగే ఆనియన్ పేస్ట్లో కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి మటన్. చూసారా, ఇదిగో ఆనియన్ పేస్ట్ వేసాక ఇలా ఫ్రై చేసుకున్నా. ఇందులోకి టమాటా జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేద్దాం. వేసి కొంచెం ఇలాగా దీంతో పాటు మళ్ళీ ఫ్రై అవ్వాలి. ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసే వరకు, ఆయిల్ పైకి వచ్చే వరకు కొంచెం అలా ఫ్రై చేసుకుందాం. అయింది, ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చేటట్టు ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్లో మటన్ చక్కగా ఉడకాలన్నమాట. హాఫ్ లీటర్ వాటర్ వేసుకున్నాం కదా. ఇలా ఇది మరుగుతూ ఉడుకుతూ ఉంటే ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు మసాలా అవన్నీ, ఆ పొడి కూడా వేసేద్దాం. ఇదిగోండి పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కలిపి బాగా ఇది ఉడకాలన్నమాట. దగ్గర దగ్గర మనం మంట పెట్టుకునే బట్టి ఉంటుంది. పెద్దగా పెట్టుకుంటే ఒక 1 అవర్లో సరిపోతుంది. చిన్నగా పెడితే మంట ఒక 1.5 అవర్ పడుతుంది. మటన్ కాబట్టి మనం కుక్కర్లో పెట్టుకోకుండా ఇందులో పెట్టాం కదా మామూలుగా గిన్నెలో, సో ఎక్కువ టైం పడుతుంది. ఇది బాగా ఉడికితేనే టేస్ట్ వస్తుంది, అన్ని మసాలాలు వేసాం కాబట్టి. సో మనం ఇప్పుడు ఉడకనిద్దాం దీన్ని. ఒక 1 అవర్ అయిందండి. మటన్ చూడండి ఎలా ఉడుకుతుందో, బాగా దగ్గరికి అయిపోయింది కదా. ఇందులో మనం ఇప్పుడు లాస్ట్గా కసూరి మేతి ఉంటుంది కదా, అది కొంచెం వేసుకోవాలి. ఇలా కొంచెం అంత ఎక్కువ కాకుండా. అందులోనే మళ్ళీ కొంచెం అంత కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసుకొని ఒక 1 మినిట్ ఉంచేసుకొని దింపేసుకుంటే మన restaurant style chicken mutton curry ready అయిపోతుంది. రెడీ అయిపోయిందండి మటన్ కర్రీ. ఇదిగోండి, ఇంత కన్సిస్టెన్సీలో ఉండాలి గ్రేవ్. ఈ మాత్రం ఉంటే రోటీకైనా అన్నానికైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.